బనగానపల్లెలో TDP ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy ఎన్నికల ప్రచారంలో ఫుల్ స్పీడులో దూసుకుపోతున్నారు. ప్రజాగళం డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా Banaganapalle పట్టణం శివనంది నగర్, పెండికంటి నగర్లో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నిర్విరామంగా ప్రచారం చేసిన BC Janardhan రెడ్డికి ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు సూపర్ 6 కరపత్రాలను పంచుతూ TDP అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏడాదికి 15,000, 18 ఏళ్లు నిండిన మహిళలకు నెల నెల 1,500 రూపాయలు, రైతులకు ఏటా 20,000, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడం, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం, చదువుకుని ఉద్యోగాలు లేని నిరుద్యోగులకు నెలకు 3,000 నిరుద్యోగ భృతి, ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను అందిస్తామని ప్రజలకు వివరించారు. బనగానపల్లిలో మళ్లీ అభివృద్ధి జరగాలంటే సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు బీసీజేఆర్ అభ్యర్థించారు. బనగానపల్లిలో తనను గెలిపించగానే అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఉచితంగా 2 సెంట్ల స్థలం ఇస్తానని బీసీజేఆర్ ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రచారం సందర్భంగా ఇంటింటా BC Janardhan రెడ్డికి హారతులు పడుతూ పూలమాలలు వేస్తూ ఆత్మీయంగా సత్కరించారు ప్రజలు. ఇంట్లో కుటుంబ సభ్యుడు వచ్చినంత సంతోషంగా BC Janardhan రెడ్డితో తమకున్న అనుబంధాన్ని చాటుకున్నారు. బనగానపల్లిలో BC Janardhan Reddy ఎన్నికల ప్రచారం జనజాతరను తలపిస్తుండగా, మరోవైపు అధికార పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి ప్రజల నుంచి అనుకున్నంత స్పందన కనిపించడం లేదని బనగానపల్లిలో టాక్ నడుస్తుంది. ఈసారి BC Janardhan Reddy ప్రచారంలో దూసుకెళ్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. రాబోయే ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించి Banaganapalle కోటపై TDP జెండా ఎగరేయడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు.